పచ్చిశనగపప్పు నానబెట్టి 2 గంటల్లో 2 విజిల్లు వచ్చేదాకా ఉడికిచ్చాను. వీటితోటి పూర్ణాలు చేస్తున్నాను. ఇది మిక్సీలో వేసి పొడి చేసుకుందాం. బెల్లము నేనైతే హాఫ్ కేజీ శనగపప్పు తీసుకున్నా, ముప్పావు కేజీ బెల్లం తీసుకున్నా. బెల్లం దంచి కరగబెట్టుకొని పొడి చేసి మొత్తం దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పు అంతా అయితే మిక్సీలో పట్టేసుకున్నాను, ఇలా మెత్తగా పట్టుకున్నాను. బెల్లం అయితే పొయ్యి మీద పెట్టాను. ఇది పాకేం రావాల్సిన అవసరం లేదు. ఈ పప్పు కూడా వేసి బెల్లం ఉడకబెడదాం. పప్పు కూడా ఇందులో వేసేసాను. ఈ పప్పు బెల్లము మొత్తం గట్టిగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. అప్పుడు ఉండలు బాగా వస్తాయి. మనం పూర్ణాలు చేయటానికి పగిలిపోకుండా గట్టిగా బాగుంటాయి. మనకి ఈ బెల్లంలో ఇలా ఉడకబెట్టుకోవటం వల్ల మనకి ఎన్ని రోజులు, వారం రోజులైనా 4 రోజులైనా వారమైనా పూర్ణాలు కూడా పాడవకుండా నిలవ కూడా ఉంటాయి ఇలా చేసుకుంటే. బెల్లము పప్పు చూడండి చారులాగా అయిపోయింది. ఇది ఏం కాదు, ఇది దగ్గరకు అయ్యే వరకు కెంట పెట్టి తిప్పుతూనే ఉండాలి, ఉడకబెట్టాలి బాగా, టైం పట్టిద్ది. దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొంచెం కొబ్బరి తురుము వేసుకుంటే బాగుంటుంది. నేనైతే కొబ్బరి ఇదిగో ఇలా తురుముకుంటున్నాను. ఆ పాకు ఉడుకుతుంది, అది ఉడికేలోపు ఈ కొబ్బరి కూడా తురుముకొని ఇది కూడా అందులో వేసుకుందాం. మొత్తం దగ్గరకు ఉడికింది, కొంచెం ఉడికితే సరిపోయిద్ది, ఆరే గట్టిగా అయిద్ది. ఈలోపు మనం కొబ్బరి తురుము పట్టుకున్నాక అది కూడా వేసుకుందాం. తురుము పట్టుకున్న కొబ్బరి కూడా వేసేసుకుందాం. కొబ్బరి వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి పూర్ణాలు. కొంచెం పచ్చి కొబ్బరి తురుము పట్టేసా. మొత్తం ఇలా దగ్గరకు వచ్చేసింది. ఇదిగో చూసారా, అడుగు అంటుతుంది. ఇంక ఇలా ఉన్నప్పుడు ఇంత వాటికి వస్తే చాలు, మనం దీన్ని తీసి ఆరబెట్టుకొని ఉండలు చేసుకోవటానికి ఈజీగా వచ్చింది. చూసారుగా, గ్యాస్ ఆపేసి ఇది ఆరబెట్టుకొని మనము పోతపిండికి కలుపుకుందాం. ఇదైతే కొద్దిగా మనకి ఉండ రావటానికి కాలుతుంది కదా, ఆరబెట్టుకుందాం. దీంట్లో వేసి ఉండలు చుట్టుకోవటానికి ఈజీగా ఉంటుంది ఆరబెట్టుకుంటే.
మనం పూర్ణం చేసుకోవటానికి పిండి ఇదైతే 4 గంటల ముందే బియ్యము మినపప్పు కలిపి నానబెట్టి మిక్సీ పట్టాను. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని మనం ఉండ ముంచటానికి బాగుండేటట్టుగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుందాం పిండిని. పిండి అయితే ఆరింది, ఉండకైతే వస్తుంది మనకి, ఇబ్బంది ఏం లేదు. ఉండలు వచ్చేసినాయి. మొత్తం పిండిని ఉండలు చేసి పక్కన పెట్టుకొని పిండి మొత్తం ఇలా ఉండలు చేసుకున్నా. అలాగే మనం ఆయిల్లో వేసుకోవడానికి ఇట్ట పిండి కలిపి పెట్టుకున్నా. పొయ్యి మీద నూనె పెట్టుకున్నాను. నూనె కాగినాక పిండిలో డీప్ ఫ్రై చేసి మనం ఆ ఉండని వేద్దాం. పూర్ణాలు అయితే రెడీ అయిపోయినాయి. మనం ఉండలు చేసుకొని ఉడికించుకొని ఈ పూర్ణాలు అయితే మనకి 4 రోజులు వారం రోజులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే పిండిని మనం పాకు పట్టాం కదా పూర్ణాల లోపల. పూర్ణం బూరెలు రెడీ. వాతావరణం చాలా చల్లగా ఉంది. స్వీట్ తినాలనుకున్న వాళ్ళు సింపుల్గా చేసేసుకోవచ్చు.
పూర్ణం బూరెలు రెడీ. వేడివేడిగా ఈ బూరెని మనం కొంచెం ఇలా తుంచుకొని, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.